బాపట్ల జిల్లా వేటపాలెం దేశాయిపేట పంచాయతీ ఎయిడెడ్ స్కూల్లో “శక్తి యాప్ – డ్రగ్స్ వద్దు బ్రో” అవగాహన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఎస్పీ బి ఉమామహేశ్వరరావు ఐపీఎస్ ఆదేశాల మేరకు చీరాల డీఎస్పీ మోయిన్, శక్తి టీం ఆధ్వర్యంలో విద్యార్థులకు మాదక ద్రవ్యాల ప్రమాదాలు, శక్తి యాప్ వినియోగం, ఫోక్స్ చట్టం గురించి వివరించారు. ఎస్ఐ హరిబాబు, కానిస్టేబుల్ కె సుబ్బారావు విద్యార్థులకు డ్రగ్స్ దుష్ప్రభావాలపై చైతన్యం కలిగించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇస్తుంది. మా స్కూల్కి ఈరోజు శక్తి టీం వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏం చేయమంటే మేము చేసాం. రోజు బడికి రావాలి, రోజు అన్నం తినాలి, అమ్మకి సాయం చేయాలి, నాన్నకి సాయం చేయాలి. నాన్నే కదా మనకి పనికి వెళ్ళి డబ్బులు తెచ్చేది. అమ్మ మనకి ఏదో వండి రుచికరంగా ఇస్తుంది. మన అన్నయ్య ఎప్పుడు ఏదైనా చేయమంటే చేస్తాడు కదా. శక్తి టీం వాళ్ళు చెప్పింది మనం వినాలి, పెద్దల్ని గౌరవించాలి, టీచర్స్ని కూడా గౌరవించాలి, టీచర్ చెప్పింది వినాలి. మనమందరం ఏం పెద్దవాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి. మంచి పనులు చేస్తే మనకి మంచే జరిగింది, చెడ్డ పనులు చేస్తే చెడే జరిగింది మనకి. నమస్తే.